చాలా సతాయిస్తుంది.
అవును.
ఆ బారిన కొంతమంది మేము కూడా పడ్డాము.
ఎస్ ఎస్
అసలు ఈ ప్రాబ్లం, అసలు గ్యాస్ట్రిక్ సమస్య అనేది ఎందువల్ల వస్తుంది అంటారు? దీనికి ఏంటి మార్గాలు ఏమంటారు?
ఎస్, మీరు అడిగిన క్వశ్చన్ ఇప్పుడు చాలా మంది 100లో 90% మందికి గ్యాస్ ప్రాబ్లం అనేది చాలా మందికి వస్తుంది.
ఎస్ ఎస్ డాక్టర్ గారు. అవునండి.
సో మెయిన్ ట్రీట్మెంట్ ఏంటంటే ఏదైతే యంగేజ్ వాళ్ళకి 17 years 16 years వాళ్ళకి కూడా వస్తుంది ఈ మధ్యలో. సో దీనికి కారణం ఏంటంటే మన లైఫ్ స్టైల్ మార్చుకోవాలి.
అవునండి.
ఫస్ట్ థింగ్ 90% గ్యాస్ ప్రాబ్లం రావడానికి కొన్ని మన లైఫ్ స్టైల్ చేంజ్, అంటే గ్యాస్ ప్రాబ్లం తగ్గాలంటే లైఫ్ స్టైల్ చేంజ్ చేసుకోవాలి.
అవును.
మనకు తిన్న తర్వాత వెంటనే పడుకుంటే తిన్న ఫుడ్లో ఉన్నటువంటి అసిడిటీ ప్రాబ్లం అంతా పైకి వస్తుంది. పైకి వచ్చి చాతంతా మంట మన్నట్టు, బరువుగా ఉన్నట్టు, ఎప్పుడు హెవీనెస్ వచ్చినట్టు వస్తుంది.
అవునండి. అవును.
అందుకనే తినంగానే ఒరగొద్దని చెప్తాను. ఒక 2 hours వరకు తిన్నాక 2 గంటలు 3 గంటల వరకు ఏంటంటే నడవడం కానీ కూర్చోవడం కానీ చేయాలి.
అవును.
అందుకని రాత్రి తొందరగా తినమని చెప్పాను. మీరు తినడమే రాత్రి 10 గంటలకు 11 గంటలకు తిన్నాను కూడా 2 గంటల 1 గంటల వరకు పడుకుంటారు. 12 గంటల వరకు పడుకోగానే ఆ తిన్న ఫుడ్ కిందికి జారడానికి మినిమం 2 to 2.5 hours పడుతుంది.
అవును.
అంటే స్పైసీ ఫుడ్ మసాలా ఫుడ్ తిన్నప్పుడు ఇంకా 3 hours 4 hours అరుగుదల కోసం టైం పడుతుంది. ఈ అరుగుదల అయితేనే కిందికి వదులుతుంది మన స్టమక్ అనేది.
అవునండి. అవును.
అప్పటి వరకు అలానే ఉంటుంది. మీరు పడుకుంటే ఈ వెయిట్ అంతా దీని మీద పడ్డప్పుడు కొంచెం లీక్ అవుతున్నట్టు. ఇక్కడ కొందరికి GERD problems ఉన్న వాళ్ళకి ఏమైందంటే ఈ వాల్లో లీక్ అయినప్పుడు ఈ అసిడిటీ అనేది నోట్లోకి వస్తుంది. నైట్ వచ్చేసరికి నాలుక నోరంతా కొంచెం చేదైనట్టుగా, నోరంతా పెచ్చినట్టుగా కొందరికి తేన్పులు వస్తూ ఉంటాయి. రీజన్ ఏంటంటే తినగానే పడుకోవడం, యాసిడ్ అనేది ప్రొడక్షన్ అవుతుంది.
అవునండి.
ఈ యాసిడ్ అనేది రిగర్జిటేట్ అవడం వల్ల ప్రాబ్లం. అందుకని తినగానే ఒరగొద్దు. అందుకని 2 గంటల వరకు కూర్చోని రాత్రి తొందర తినాలి. రెండో పాయింట్. మూడో పాయింట్ కారం, పచ్చి కారం, ఎండు కారం, పులుపు, నిమ్మకాయ పులుపు, చింతపండు పులుపు, మసాలా, దొండకాయ ఫ్రై, బెండకాయ ఫ్రై, ఆలుగడ్డ ఫ్రై, వేపుళ్ళు, పచ్చళ్ళు, ఇవి కొంచెం తగ్గించుకోవాలి.
అవును.
Out side food, junk food ఇవి తగ్గించుకోవాలి. Third point. Fourth point stress, anxiety, tension, ఆరాటాలు కొంచెం తగ్గించుకోవాలి.
ఓకే.
దీనికోసం మరి చెప్పడం ఈజీ, తగ్గించుకోవడం ఎలా?
అవునండి.
దీనికోసం కొంచెం యోగా చేయడము, వాకింగ్ చేయడము, కొంచెం గుడికి వెళ్ళడం, రెగ్యులర్ గుడికి వెళ్ళడం, దీనివల్ల కూడా మానసిక ప్రశాంతత వస్తుంది. And fifth point, most important point నిద్ర. నిద్ర చాలా మంది ఏమనుకుంటారంటే గ్యాస్ వల్ల నిద్ర వస్తుంది అనుకుంటారు. నిద్ర పోకపోవడం వల్ల గ్యాస్ వస్తుంది.
ఓకే.
సో అందరూ ఏమనుకుంటారంటే లైఫ్ స్టైల్లో చాలా మంది నాకు గ్యాస్ ప్రాబ్లం వచ్చి ఇదంతా వచ్చి చెట్టు పట్టేది అని నిద్ర వస్తుంది అనుకుంటారు.
అవునండి. అవును. దానివల్ల నిద్ర రావట్లేదండి.
సో గ్యాస్ వల్ల కంటే నిద్ర లేకపోవడం వల్ల గ్యాస్ రాదు. ఖచ్చితంగా గ్యాస్ ప్రాబ్లం వస్తుంది. 7 hours నిద్రపోవాలి.
ఓకే అండి.
6 to 7, 7 దాకా కాదు, 7 hours నిద్రపోవాలి. ఓవరాల్గా మీరు లైఫ్లో 7.
ఓకే అండి.
కొంత నైట్ షిఫ్ట్ చేసే వాళ్ళు ఉంటారు. ఆ నైట్ షిఫ్ట్ చేసే వాళ్ళు ఏంటంటే ఎక్కువ మందికి 3కి 4 పడుకున్నారు, మార్నింగ్ కూడా అదే అవుతుంది. నైట్ షిఫ్ట్లలో స్ట్రెస్, యాంగ్జైటీ ఎలా ఉందో, తినకపోవడం వల్ల ఏమవుతుంది, గ్యాసిటీ పెరుగుతుంది. ఫాస్టింగ్ కూడా ఉండొద్దు ఎట్టి పరిస్థితుల్లో.
అవునండి. ఓకే.
నిద్ర 7 hours ఉండాలి, ఫాస్టింగ్ ఉండొద్దు. ఒక పూట తినకుండా ఉండాలి, లేట్గా తినడాలు ఇది అవాయిడ్ చేయాలి. అండ్ మార్నింగ్ లేవగానే ఏంటంటే కొంచెం జీలకర్ర నీళ్ళలో వేసుకుని వేడి చేసుకుని జీలకర్ర నీళ్ళు తాగాలి. దాంట్లో నిమ్మకాయ వేద్దాం రెగ్యులర్గా, నిమ్మకాయ కానీ ఓమ కానీ మెంతులు కానీ మిరియాలు కానీ ఏది కానీ వేయొద్దు.
ఓకే. రెగ్యులర్‌గా.
ఓన్లీ జీలకర్ర, ఓన్లీ జీలకర్ర మాత్రమే.
ఖాళీ జీలకర్ర మాత్రం.
అండ్ ఉపవాసాలు ఉండొద్దని చెప్పాను. టీ, కాఫీ, కూల్ డ్రింక్లు 1-2 సార్లు కంటే ఎక్కువ తాగొద్దు.
ఓకే. ఓకే.
ఎక్కువసార్లు రెగ్యులర్ టీ తాగడం అనేది కూడా కరెక్ట్ కాదు. రెగ్యులర్ గ్యాప్ తీసుకోకుండా రెగ్యులర్ 1-2 సార్లు అంటే ఓకే.
ఓకే.
అండ్